Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 11వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎలా వచ్చిందో చూద్దాం. కలికిరి మార్కెట్లో సరుకు అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే కనుక కొద్దిగా తగ్గింది ఫ్రెండ్స్ సరుకు అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 330 రూపాయల వరకు అయితే టాప్ ధర నిలిచింది. ఈరోజు ఇంకెలా ఉంటుందో, ఇంకా ఒక్కొక్కసారి మార్కెట్కి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తూ ఉంటుంది. ఇది తెల్లవారుజామున వీడియో అనమాట. తెల్లారితో సరుకు వస్తే ధరలు ఎలా ఉంటాయి, తర్వాత రాకపోతే పెరుగుతాయా అనేది ఇంకా ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక నిన్నటి మీద స్వల్పంగా కొద్దిగా తగ్గింది దిగుమతి అనేది కలికిరి మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.